మీ అందరికి రేడియో స్టేషన్ నుంచి ఒక పోలీస్ స్టేషన్ న్యూస్ మార్నింగ్ వార్నింగ్ ఇచ్చి ఈవినింగ్ అరెస్ట్ చేసిన పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ని ని చూసారా ఎప్పుడైనా తప్పు చేస్తే ఎవరు తప్పించుకోలేరు బాస్ ఒంగోలు గిట్టా హర్యానా ఎద్దు బట్ నేను ఎద్దుల గురించి మాట్లాడట్లేదు ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ తెలుసు గబ్బర్ సింగ్ లో పవన్ కళ్యాణ్ గారిని చూసుంటారు పోకిరిలో మహేష్ బాబు గారిని చూసుంటారు టెంపర్ లో ఎన్టీఆర్ గారిని చూసుంటారు యముడు లో సూర్య గారిని చూసుంటారు అలాంటి ఒక సెన్సేషనల్ పోలీస్ ఆఫీసర్ మన కర్నూలుకు వచ్చాడు నాకైతే చాలా గర్వంగా ఉంది ఆయన కోసం ఒక పెద్ద విజలేదు ఒక పాట కూడా వేయొచ్చు రెండు వేద్దామా చార్జ్షీట్ రెడీ అయిందా ఇద్దరు కానిస్టేబుల్స్ అదే పని మీద ఉన్నారు సార్ గ్లూకోజన్ లేవుగా రిపోర్ట్స్ రెండు రోజులు వస్తాయి హలో హాయ్ హలో నమస్తే నేను మీ విజిల్ మహాలక్ష్మి హరి సహానా హార్ట్ గురు మీ కోసం మీకు ఇష్టమైన పాట రారా సరసకు రారా చెంతకు చేరా లకల కల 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 బాగుంటా మా వాళ్ళని ఇద్దరు లోపల వేసినట్టుండవు కదా వాళ్ళు వదిలేదు కాదు కుదరదని పోయినావో నీ ఎఫ్ఎం లో ఈజిల్ ఈనబడదు పీక కోస్తా నచ్చినట్లే ఇప్పుడు ఫోన్ చేస్తాడు చూడు గురునో విజులు కొడతావు కదా ఇప్పుడు కొట్టు రే అమ్మాయి ఏం చెప్పింది అర్థమైందా ఆడేవాడు వస్తాడంట మనందరిని అందరూ ఫోన్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి ఎవరో ఏ ఫోన్ అటెండ్ చేయకూడదు ఫోన్ తీయడం లేదు గుర్రూ మీ మందరే ఉండాలి కదా అవును చూడండి ఏయ్ అబ్బాయి బండ్లోనే ఉంది కదా మన బండిలోనే ఉందన్నా బండి ఆడా నిలబద్దో తిరుగుతూనే ఉండండే అంటేనే అన్న మాత్రం మాత్రం పోయినా అంతే అట్నా సరే గురు స్టేషన్ టీ మాత్రమే పోయిందంట ఇంకే రియాక్షన్ లేదంటున్నాడు నా కొడుక స్కూల్ కు పోయిడు గిరిపోయి చెప్పు

세상은 고맙습니다. 이만하지. 티나라. 레이, 고비가서는 개로운 훅이더라. 쉐이리. 이와 같이 탈레드 긁어.

మాట్లాడుకుంటా ఏందరుడు పిల్లని ఎందుకు వచ్చింది మానవ్ నువ్వేందుకు టెన్షన్ పడతా ఉంటావు టెన్షన్ పడాల్సింది ఆవు కదా గురు పావురం అది

స్టేషన్ ముందు ఎక్కడ కిడ్నాప్ చేశారో అక్కడే దింపేసి వెళ్ళారు నువ్వు అక్కడే ఉన్న వస్తున్నా నీకేం కాలేదు గో సేఫే గో పక్కా సేఫ్ ఏం చేసావయ్యా చిత్తక్కొట్టేసావా ఇదే జరుగుతుందని నాకు ముందే తెలుసు కిడ్నాప్ చేసింది ఎవరిని డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పోరీని కొనుకు పుట్టించినట్టున్నావు చేసావు